అందరికీ హాయ్ అండి. జై శ్రీరామ్. చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ మనం లైవ్లోకి వచ్చాం. సో ఒక మన ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? చేశారు. హాయ్ నీతు. కళ్యాణ్ గారు హాయ్ అండి. శుభ సాయంత్రం, శుభరాత్రి. ఎస్, బాగున్నానండి, ఫైన్. మీరు ఎలా ఉన్నారు? ఫేస్ రావడం లేదు. ఎస్, నేను పెట్టలేదండి. కొంచెం నాకు సర్జరీ అయింది, ఆపరేషన్ జరిగింది. సో అందుకనే నేను ప్రజెంట్ నేను చూపించలేను. మీరు ఎలా ఉన్నారు సార్? అందరికీ స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్లోకి వచ్చాం. ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగాలేక ఆరోగ్యం బాగాలేదు, ఒక సర్జరీ జరిగింది. అదే అండి, హ్యాండ్కి ఒక 5 నెలల క్రితం ఆపరేషన్ అయింది. అది ప్లేట్ అది రిమూవ్ చేసి వేరే సర్జన్ ఇంకో ఆపరేషన్ చేశారు. సో అందుకని. Let's on one minute contact needs create. Okay, అందరికీ శుభరాత్రి. ఒక 10 డేస్ రెస్ట్ తీసుకోవాలి, పూర్తి విశ్రాంతి తీసుకోవాలి. ఇంకా ఏం చేస్తున్నారు అందరు, ఎలా ఉన్నారు? అయితే నేను ఎందుకు లైవ్లోకి వచ్చానంటే, నా ఫేస్ కనిపించకపోయినా నేను చెప్పే విషయాలు మీరు వింటారనే ఉద్దేశంతోనే లైవ్ చెప్తున్నాను. రేపు చాలా విశేషమైన రోజు అండి. రేపు చాలా విశేషమైనటువంటి కాలభైరవాష్టమి. సో మీరందరూ కూడా కాలభైరవ అష్టమి సందర్భంగా భగవంతుని చక్కగా ప్రసన్నం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అది విషయం, పర్పస్ is అది.
ఎలా ఉన్నారు ఏంటి? లైవ్‌లో వచ్చిన వాళ్ళందరూ కుదిరితే ఒక లైక్ కొట్టండి. ఈరోజు మీకు ఫేస్ చూపించలేను. కానీ లైవ్‌లో అయితే ఒక కాసేపు ఉంటాను. ట్రై చేస్తాను ఎక్కువసేపు ఉండడానికి. లైవ్‌లోకి చేస్తున్న అందరికీ స్వాగతం, సుస్వాగతం. రోజు మీ అందరు